అడవిలో ఉన్న బల్లికి ఆ పచ్చడి చెట్ల మీద ఉంటుందేమో, దాని చర్మం కూడా పచ్చగానే మారుతుంది. అంటే ప్రభావము అని చెప్పొచ్చు, ప్రభావితం చేయబడతాయి. అలానే నీవు కూడా ఈ లోకంలో ఉంటూ ఉన్నప్పుడు దేని వలనైనా, ఎవరి ద్వారా అయినా, ఏ మూలముగా అయినా, ఏ సందర్భంలో అయినా దేవుని ప్రభావంలోంచి నువ్వు తప్పిపోయి వేరే ప్రభావాల వైపు వెళ్ళే అవకాశం కూడా లేకపోలేదు. ఇలాంటి ఎన్నో ఉన్నాయి మన చుట్టూ కూడా. నువ్వున్న ఏ జోన్లో నువ్వు ఉన్నావైతే ఉన్నావో ఆ జోన్ చాలా సేఫ్టీ జోన్. హల్లెలూయా. అంటే దేవునిలో నువ్వు ఉన్నావు కాబట్టి దేవునిలో నువ్వు సురక్షితంగా ఉన్నావు. కానీ నీకు టెన్ కిలోమీటర్స్ అవతల యువతలు కూడా డేంజరస్ జోన్లు ఉన్నాయి. నువ్వు పది కిలోమీటర్ల అవతలకి వెళ్ళావంటే అక్కడ ఒక డేంజర్ జోన్ ఉంది. పది కిలోమీటర్లు తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణ దిక్కులకు వెళ్ళావంటే అంత డేంజరే ఉంది. క్రీస్తులో నువ్వు ఉన్నంతకాలం సురక్షితంగా ఉంటూ ఉంటావు. కానీ ఒక్కసారి ఆ దీన ఊరు చూద్దామని తొంగి చూసినట్లుగా, ఆ అవ్వమ్మ ఆ పాము చెప్పే మాటలు విందామని చెవిచ్చినట్లుగా, నువ్వేదైనా సరే నిన్ను నువ్వు బలహీనపరుచుకుని నీ స్వయం చిత్తముతో దేవుని అనుగ్రహంలోంచి నువ్వు బయటికి వెళ్ళావో డేంజర్ జోన్ చెప్పాలి. అవును, చాలా డేంజరస్ యాక్టివిటీస్ చుట్టూ జరుగుతూ ఉన్నాయి. సేఫ్ జోన్లో ఉన్నావంటే ఓకే, కొంచెం అవతలికి వెళ్ళినా కొంచెం యువతలకి వెళ్ళినా గన్ కల్చర్ ఒక దగ్గర ఉందేమో, దొంగలు దోచుకునేవారు ఇంకొక దగ్గర ఉన్నారేమో, మరొక దగ్గరికి వెళ్తే కనుక దౌర్జన్యం చేసే వాళ్ళు ఉన్నారేమో, దుర్మార్గులు ఇంకొక వైపు ఉన్నారేమో. నీకున్నటువంటి సురక్షితమైన స్థలంలోంచి ఎటువైపు నువ్వు ప్రయాణం చేసినా అవి హానికరమేగానే ఉన్నాయి, మేలుకరంగా లేవు కదా. దేవుని సంఘము దేవునితో నడిచినంత కాలము సురక్షితంగా ఈ లోకంలో భద్రపరచబడుతుంది. దేవుని సంఘము ప్రభు యొక్క మేలులో నడిచినంత కాలము కూడా, ఆయన వాక్కుని తమ జీవితంలో భద్రపరుచుకొని బ్రతికినంత కాలము కూడా ఇది సురక్షితముగానే ఉంటుంది. ఎంత డేంజర్ జోన్లు ఎక్కడున్నా నువ్వు సేఫ్ జోన్లో ఉన్నావు కాబట్టి, పోలీస్ పహరా ఉన్న దగ్గర నువ్వు ఉన్నావు కాబట్టి, నేవీ ఉన్న దగ్గర నువ్వు ఉన్నావు కాబట్టి, మరి ఆ భద్రత ఉన్నటువంటి ఆ సెక్యూరిటీ ఉన్న ప్లేస్లో నువ్వు ఉన్నావు కాబట్టి నీ యొద్దకు ఎవ్వరూ రాజాలరు. దొంగలున్న స్థలానికి మంచివాడు వెళ్తే వాడు దోచుకుంటాడు, దుర్మార్గుడున్న స్థలానికి మంచివాడు వెళ్తే దుర్మార్గ పనులు చేస్తాడు. గన్నులున్న వాడి దగ్గరికి మంచివాడు వెళ్తే వాడి చేతిలో ఉంది గన్నే కాబట్టి వాడు పేలుస్తాడు. అంటే నువ్వు వెళితే అక్కడ నీకు నష్టం కలుగుతుంది, నువ్వు వెళ్ళనంత కాలం నువ్వు సురక్షితంగా ఉంటావు. హల్లెలూయా. ఈ లోకం అలాంటిదే దైవజనమా. ఈ లోకమంతా కూడా చెడ్డతనం చెడ్డతనంతో నింపబడి ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకు కూడా ఎన్నో రీతులుగా ఉపమానముల రీతిలో వీరికి బోధించాడు. శిష్యులందరికీ ఆయన బోధించాడు, మీరు ఎట్టి రీతిగా ఉండాలి, ఏ విధంగా ఉండాలి. లోకము నుండి నేను మిమ్మల్ని ప్రత్యేకపరుచుకున్నాను కదా, ఈ లోకానికి మీరు వెలుగై ఉన్నారు కదా. లోకంలో ఉన్నదంతా చెడ్డతనం, తోడేళ్ల మధ్యలో గొర్రెల్లాగా మిమ్మల్ని వదిలేసి వెళ్తున్నాను, అయినప్పటికీ మీరు భయపడవద్దు, పరిశుద్ధాత్మ మీ పైకి వస్తుంది, మీరు బలవంతులుగా ఉంటారు.
ఆ దేవుని ఆత్మ మీలో ఉండుట వలన మీరు దేవుడు చెప్పిన మాటలే వింటారు, దేవుని కార్యాలే చేస్తారు, దేవుని కార్యాలనే గ్రహించుకుంటారు, దేవుని కార్యాలనే మీరు ప్రేమిస్తారు. ఎందుకంటే నా ఆత్మ మీలో ఉంటుంది కాబట్టి. హల్లెలూయా. దేవుని ఆత్మ మిమ్మల్ని నడిపిస్తుంది కాబట్టి తోడేళ్ళ మధ్యలో మీరున్న భయపడాల్సిన అవసరత లేదని ప్రభువా తెలియజేశారు. ఈ రోజున ఎంతోమంది తల్లిదండ్రులు వారు సురక్షితమైన ఈ దేవుని రెక్కల చాటుకు వచ్చేసారు. వారికి ఒక భయం, మా పిల్లలు ఏమైపోతారు, ఎందుకంటే వారు బయటికి వెళ్తున్నారు స్కూల్స్కి, అందరూ చదువుకునే దగ్గరికి. వారికి అనేక మంది స్నేహితులు ఉంటూ ఉన్నారు, అనేక కల్చర్స్ వారు చూస్తూ ఉన్నారు, మోడ్రన్ కల్చర్ వారు చూస్తూ ఉన్నారు, వింత చేష్టలు వారు చూస్తున్నారు, వింత అలవాట్లు వారు వింటున్నారు, వింత సంభాషణలు కూర్చున్న సంభాషణలు వీరు చెవిన అప్పుడు ఇప్పుడు వారు చెవిన పడుతూ ఉన్నాయి. ఒకవేళ నా పిల్లలు వారి వాటికి ప్రలోభపడతారేమో, ఆ ప్రభావంలోకి వెళ్తారేమో, మరులు గొల్పబడతారేమో అని దుఃఖపడేవారు అనేక మంది ఉన్నారు. ఆల్రెడీ ఆ విధంగా అట్టి రీతిగా వారి ఇంట్లో ఉన్నటువంటి వారు లోక ప్రభావాల వైపు ప్రభావితం చేయబడి వారు లోకంతో కలిసిపోయి లోకంతో నడుస్తూ దేవుని వాక్య జ్ఞానమును వారు విస్మరించటం వలన ఎంతోమంది తల్లిదండ్రుల హృదయాలు దుఃఖంతో వేదంతో ఉన్నాయి. అన్నిటినీ మంచి అంటాడు కానీ నా మాట మంచి అని నా నా బిడ్డ ఎందుకనడు అని ఒక తల్లి ఏడుస్తుంది. అందరి మాటల్ని గౌరవిస్తాడు కానీ నా మాట అంటే ఎందుకు లెక్క చేయడు నా కొడుకు అని ఒక తండ్రి మనసులో వేదన పడుతూ ఉంటాడు. అన్ని చోట్లకి వెళ్తాడు కానీ దేవుని మాటలు వినటానికి ఎందుకు నా బిడ్డకి చెవి లేదు, అన్ని విషయాల్లో అర్థమవుతాయి కానీ మంచి మాటలు చెప్తే వాటిని ఎందుకు పెడచెవిని పెడతాడు అని మనసులో కలవరానికి లోయనైపోయేటువంటి తల్లిదండ్రులు ఉన్నారు. నిద్ర లేని రాత్రులు, అన్నం సహించినటువంటి చింతతో కూడిన జీవితాలు, బరువెక్కిన గుండెలతో ఎంతోమంది తమ కుటుంబాల్లో వేదన పడుతున్నటువంటి వారు ఉన్నారు. దైవజనమ, అది అన్యుల్లోనూ ఉన్నారు, దేవుడు నమ్మినటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి వారు కూడా అయ్యో నా పిల్లలు చెరపట్టబడ్డారే, నా ఇంటి వారు చెరపట్టబడ్డారే, నేనైతే సురక్షితంగా దేవుని మార్గంలో ఉన్నాను, అన్నిటినీ నేను గ్రహించుకోగలుగుతున్నాను, కీడేది మేలేదని గ్రహింపు లేకుండా ఉన్నారే. లోకం ఆ విధంగా చెప్తుంది, లోకం మేలుని కీడంటుంది, కీడుని మేలు అంటుంది, మంచి చెడు అంటుంది, చెడుని మంచి అంటుంది. అలాంటి లోక ప్రభావంలోకి వెళ్తున్నారే ప్రభువా నాయనా అంటూ ఏడుస్తూ దుఃఖాక్రాంతులై ఈరోజు అసలు కేవలం నీకు వేరే అవసరం ఏది లేదు. మీలో కొంతమందికి మీ ఇంట్లో ఉన్నవారు బ్రతుకులు మారాలని మీరు ఉపవాస ప్రార్థన చేస్తున్న వారు కూడా ఉన్నారు. దేవుని యొక్క మాటల్లో కూడా మనం గమనించినట్లయితే ఇలాంటి స్థితి భూమి మీద ఉన్నదని, ఇలాంటి యొక్క స్థితిలో నుండి బయటికి రావుట కూడా దేవుని కృప వలన, సహాయం వలన అది సుసాధ్యమే కానీ అసాధ్యము కాదని దైవ వాక్యము చాలా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. దైవజనమ, యెషయా గ్రంథము ఐదో అధ్యాయము ఇరవయో వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు మనం ధ్యానం చేద్దాం. మన కుటుంబాలు దేవుని యొక్క సేఫ్ జోన్లో ఉండాలి, సురక్షితమైన స్థలముల్లోనే మన కుటుంబాలు ఉండాలి. డేంజరస్ జోన్లు ఉన్నాయి, ఆ వాటిలోకి మనం ప్రవేశించకూడదు. కొన్ని కొన్ని ప్లేసులు, కొన్ని కొన్ని స్థలాలు ఉంటాయి, అవి ప్రవేశించకూడదు అని రాసుంటాయి. ఇది ప్రమాదము, డేంజరస్ జోన్ అంటారు, డేంజర్ జోన్, దీనిలోనికి ఇక్కడికి రాకూడదు మీరు, మిగతా ఎవరు రాకూడదు, దానిలో ఎవరు ఉండాలో వాళ్ళే ఉండాలి, మిగతా వాళ్ళు ఇక్కడ ప్రవేశించడానికి అర్హత లేదు అని రాస్తూ ఉంటారు. ఒకవేళ ఇన్ కేసు ఒక అడుగు లోపలికేస్తే అక్కడ నీ పైన చర్య తీసుకోవడానికి కూడా అవకాశం లేకపోలేదు. ఈ రోజున పరలోకము లేదా దేవుడు మనతో మాట్లాడుతుంది. ఆయన సంఘము ఆయనలో ఉంటే సురక్షితంగా కాపాడబడుతుంది. దేవుని ప్రజలు దేవునితోనే నడిస్తే ఈ ఇలాంటి పాపపు లోకంలో కూడా చెడ్డ ఆకర్షణలతోనూ, చెడ్డ స్వభావాలతోనూ, చెడ్డ అభిప్రాయాలతోనూ, ఆయా విధమైన భిన్న అభిప్రాయములతోనూ, భిన్న ఆలోచనలతోనూ, భిన్న భక్తులతోనూ ఉన్నటువంటి భక్తిగల కార్యాలతోనూ ఈ లోకంలో దేవుడు నీకు ఇచ్చినటువంటి సత్యమైన మార్గంలోనూ నిజమైన భక్తిలోనూ నీ ఘటాన్ని నువ్వు కాపాడుకొని దిగ్విజయముగా ఈ లోకయాత్రను ముగించి క్షేమంగా పరలోకము చేర్చబడే ఆ కృప దేవుడు నీకు ఇచ్చే ఉన్నాడు. అయితే నీ బ్రతుకుని ఆ సురక్షితమైనటువంటి ఆ స్థలములో నీకు ఒక గీత గీసి ఒక కంచె వేసి ఆ కంచె లోపల పెట్టాడు. ఒక దొడ్డి కట్టి ఆ దొడ్డిలో గొర్రెలుగా మనల్ని చేర్చాడు. దానికి కాపరిగా నీ నాయకుడు, నా నాయకుడు, ప్రధాన యాజకుడు యేసునాథుడు ఉన్నాడు. ఆయన ఆయనలోనే నువ్వు నడవాలి. ఆయన నాయకత్వంలోనే నీ కుటుంబం, నువ్వు, నీ జీవితం, నీ ఇల్లుని, నీ సంఘాన్ని, నీ ప్రజలను నువ్వు కట్టుకోవాలి. అలా లేని పక్షంలో అది చెల్లాచెదరైపోతుంది. అది మేకలు గొర్రెలు కలిసిపోయినట్లుగా అవుతుంది, గురుగులు గోధుమలు కలిసిపోయినట్లుగా అవుతుంది, చీకటి వెలుగు కలిసిపోయినట్లుగా అవుతుంది, లోకము సంఘము కలిసిపోయినట్లుగా అవుతుంది. దానివల్ల చల్లారిపోతావు, నులివెచ్చని స్థితిలోకి వెళ్తావు, ఉమ్మివేయబడతావు. భూమి మీద బ్రతికున్న భక్తుడిగా ఉన్నారని పేరుకే కానీ ప్రభువా ప్రభు అని పిలిచే వారందరూ పరలోక రాజ్యం రారనే లెక్కలోనికి నువ్వు వెళ్లకుండా ఉండాలంటే ప్రభువు నీ కొరకు ఏర్పాటు చేసిన ఆ గీత దాటి నువ్వు బయటికి వెళ్లకుండా, ఆ దేవుని మాటలు నువ్వు దాటి దాటి బయటికి వెళ్లకుండా ఉన్నంత కాలము ఈ జీవజల నది నిన్ను నడిపిస్తూనే ఉంటుంది. దేవుని బిడ్డ, ఆ జీవజల నదిలో నువ్వు బహుగా ఫలిస్తూనే ఉంటావు. అన్ని కాలాల్లో చింత నొందక, కాపు మానక నీ జీవిత కాలమంతా నువ్వు క్షేమము కలిగి దీవించబడతావు. హల్లెలూయా. అందుకే కదా ఈ ఉపవాస ప్రార్థనలు, అందుకే కదా ఉదయకాల ప్రార్థనలు, సాయంకాల ప్రార్థనలు, నిత్యము ప్రార్థనలు. దేవాతి దేవుడి మినిస్ట్రీస్ ద్వారా ఆ యొక్క బలిపీఠం మీద నిత్యము కూడా అగ్ని మండుతూ ఉండాలి, అది ఆరిపోకూడదు అన్నంత గొప్పగా ప్రతి దినము కూడా ఆ సువార్త మంట రగిలింపజేస్తూ, ఆయన్ని ప్రేమించే భక్తుల జీవితాల్లో ఆయన మాటలను ముద్రిస్తూ, ఆయన మాటల మార్గములో దేవుని ప్రజలు నడిచే విధంగా ఆ దేవాతి దేవుడు ఎంత గొప్పగా ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఆ దేవుని మాటలు ఎంత గొప్పగా కీర్తనాకారుడు భక్తుడు భావించాడు. ఆ దేవుని మాటలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు. ఆ దేవుని మాటల్ని నమ్ముకొని ఆ మాటల ప్రకారం బ్రతుకుట వలన ఆయన జీవితానికి ఎంత క్షేమము నెమ్మది కలిగిందో కూడా కీర్తనాకారుడు తెలియజేస్తున్నాడు. నూట పంతొమ్మిదో కీర్తన నూట నాలుగో వచనం, నూట ఐదో వచనం. ఈ వచనం యెషయా గ్రంథము ఐదో అధ్యాయం ఇరవై నుండి ఇరవై నాలుగు వచనాలు చదవటానికి ముందుగా దేవుని మాటలు ఎంత అమూల్యమైనవో ఇక్కడ చూద్దాం. నూట పంతొమ్మిదో కీర్తన నూట నాలుగో వచనము, నూట ఐదో వచనము.
నీ ఉపదేశం వలన నాకు వివేక వి- నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను.
ఉమ్. ఉమ్.
నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
ఉమ్. ఇప్పుడు సర్వ సమాజము అందరం కలిసి, ఇప్పుడు ఎంతమంది ఉన్నారో ప్రస్తుతానికి లైవ్లో నాకు తెలియదు, కానీ మరి అందరము కలిసి ఆయా దేశాలు, ఆయా రాష్ట్రాలు, భారతదేశం నలుదిక్కుల నుండి ఆంధ్ర, మరి తెలంగాణ, తెలుగు రాష్ట్రాల దేవుని ప్రజలు మనందరము కలిసి ఈ మాటలు, ఈ రెండు మాటలు మనం చదువుదాం. చదవండి అందరూ కూడా. నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములైన. మరొక మారు అదే మాట చదవండి. నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగెను, తప్పు మార్గములన్నీ నాకు అసహ్యములాయెను. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునైనది. తప్పు మార్గములన్నీ అసహ్యములవ్వాలంటే దేవుని ఉపదేశములు దేవుని ప్రజలు విని, పాటించి, అనుసరించి ఆచరించాలి. హల్లెలూయా. అవును, తప్పుడు మార్గములనే ఎప్పుడు నీకు అర్థమవుతాయి? అవి చెడ్డ మార్గములనేవి నీకు ఎప్పుడు అర్థమైపోతాయి? దాన్ని ముట్టకూడదు, దీన్ని త్రాగకూడదు, వీటిని అసహించుకోవాలి, వ్యభిచారము జాగ్రత్త వైపు నేను పరిగెత్తకూడదు, నా దేహం దేవుని ఆలయము. అనేక విషయాల్లో నేను మరి తినుట, త్రాగుట, తందనాలాడుట, గంతులు వేయుట, వికారమైన కార్యక్రమంలో వికారమైన కార్యక్రమంలో పాల్గొనుట, ఇవన్నీ ఎప్పుడు నీకు తప్పుగా అర్థమవుతాయి? అవి తప్పని నీకు ఎప్పుడు తెలుస్తుంది? అలానే బూతులు, తిట్లు, చెడ్డతనం అంతా కూడా అది తప్పని నీకు ఎప్పుడు అర్థమవుద్ది? అది ఎలా అర్థం చేసుకోగలవు? అందరూ మాట్లాడుతున్నారు కాబట్టి నేను మాట్లాడానంటే అంటే వారి ప్రభావం నీ మీద పడ్డది. దేవుని వాక్య ప్రభావమే నిన్ను నన్ను ఏలుబడి చేయాలి. హల్లెలూయా. దేవుని వాక్య ప్రభావమే నీ ఇంటిని ఏలుబడి చేయాలి. నీ జీవితకాలం అంతా దేవుని మాటలే నిన్ను ఏలుబడి చేస్తే తప్పుడు మార్గాలేంటో నీకు స్పష్టంగా అర్థమైపోతాయి. తప్పుడు మార్గములన్నీ నాకు అసహ్యమయ్యాయి అంటున్నాడు. ఎప్పుడు తెలుసుకున్నాడు? లోకంలో తప్పుడు మార్గాలు ఉన్నాయి, లోకంలో కీడు ఉంది, లోకంలో చెడ్డతనం ఉంది, లోకంలో ఉన్న జ్ఞానం వెర్రి జ్ఞానం, దైవ జ్ఞానం దైవ జ్ఞానాన్ని చులకన చేసి ప్రజలు వారికి ఉన్నటువంటి సొంత జ్ఞానాన్ని గొప్ప చేస్తున్నారనే విషయాలన్నీ నీకు ఎప్పుడు అర్థమవుతాయంటే దేవుని యొక్క ఉపదేశములను నువ్వు అంగీకరించి, ఆలకించి, అది నీ జీవితంలో అనుసరించి దేవుని మాటలను సన్మానించినప్పుడు తప్పుడు మార్గాలేంటో నువ్వు గ్రహించుకోగలుగుతావు, మంచి మార్గాలేంటో కూడా నువ్వు తెలుసుకోగలుగుతావు. హల్లెలూయా. అవును, దేవుని యొక్క మాటలు నా జీవితంలో నేను కలిగి ఉన్నాను కాబట్టి తప్పుడు మార్గాలేంటో నేను గ్రహించుకోగలుగుతున్నాను. ఇంకా చెప్పాలంటే ఆయన మాటలు నా యొక్క పాదముకు ఎలా ఉన్నాయండి? దీపముగా ఉన్నాయి. ఒక టార్చ్ లైట్ వేసుకొని నడవాల్సి ఉంటుంది చీకటిగా ఉన్నప్పుడు. వెలుగు లేనప్పుడు ఇంట్లో లైట్ వేసుకుంటే అన్నీ స్పష్టంగా కనబడుతూ ఉంటాయి. దేవుని వాక్యము ఈ గాఢాంధకారముతోనూ పాప బంధకాలతోనూ లోకంలో దేవుని జ్ఞానాన్ని పోగొట్టుకొని వెర్రి జ్ఞానంతో ఉన్నటువంటి లోక జనాంగం మధ్యలో ఇది ఒక అంధకారమయమైనటువంటి లోకం. ఈ అంధకారములో నీవు దేవుని యొక్క మాటలు అనేటువంటి ఆ వెలుగుని ఒక టార్చ్ లైట్ లాగా, ఒక దీపంలాగా నువ్వు పట్టుకొని వెళ్ళినంత కాలము నీ అడుగులు తడబడవు. హల్లెలూయా. నీ అడుగులు తడబడవు. నువ్వు స్థిరచిత్తుడుగా దేవుని కృపలో ముందుకు నువ్వు సాగిపోగలుగుతావు. ప్రభు ఆత్మ నిన్ను నడిపించడం నువ్వు చూడగలుగుతావు. ప్రియుడా, ఈ రోజున ఆ దేవుని కృపే నీకు తోడుగా ఉంది. నువ్వేమీ చేయనవసరం లేదు. దేవుని మాటల్ని ఘనపరచు, దేవుడు నిన్ను నడిపించేస్తాడు. హల్లెలూయా. అవును, ప్రభు నిన్ను సురక్షితంగా క్షేమంగా ఆయన్ను భద్రపరుస్తాడు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే నీ గుండెల్లో స్థానం ఇవ్వు, నీ ఇంట్లో స్థానం ఇవ్వు, నీ మనసులో స్థానం ఇవ్వు, నీ అధికారాన్ని దేవునికి ఇవ్వు. అది చాలు. దేవుడు నిన్ను ఇక్కడి నుంచి ఇంకొక ఇంకొక స్థానానికి, ఇంకొక స్థితికి తీసుకుని వెళ్ళటానికి అది చాలు. అది ఇవ్వనంత కాలము కూడా నీ బ్రతుకులో దేవుని ప్రభావాన్ని చూడటం అనేది సాధ్యమయ్యే పని కానే కాదు. ఎప్పుడైతే మనస వాచ అంటారు కదా, అలా మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా సజీవయాగంగా నువ్వు సమర్పించుకొని నీ గుండెల్లో దేవుని మాటలకు స్థానం ఇచ్చినట్లయితే చెడుతనాన్ని అసహించుకోవటం ఏంటో దేవుడు నేర్పిస్తాడు. పాపముని అసహించుకోవటం ఏంటో, పాపముని జయించటం ఎలానో దేవుడు నీకు నేర్పిస్తాడు. ఆ లోకంలో ఉన్నటువంటి ఆ చెడ్డతనం ఎంత భయంకరమైందో దానిలోకి నువ్వు వెళ్లకుండా నిన్ను ఎలా యథార్థంగా నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా భక్తి మార్గంలో నిన్ను నువ్వు సాధన చేసుకుంటూ నీ భక్తిలో నువ్వు ఎలా ముందుకు వెళ్ళాలో ఆ ప్రభు ఆత్మ నిన్ను గైడ్ చేస్తూ నడిపించడం నువ్వు చూడగలుగుతావు. ఒక ఒక్క ఒక్కసారి దేవునికి నీ హృదయంలో గొప్ప స్థానం ఇచ్చి చూడు, నీ బ్రతుకు ఎంత మధురంగా మారిపోతుందో. హల్లెలూయా. ప్రియులారా, మరి దేవుని యొక్క మాటలు అనేవి మనల్ని తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా తప్పిస్తాయి. చెప్పండి పక్కన ఉన్న వాళ్ళకి, దేవుని మాటలు తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా నిన్ను తప్పిస్తాయి.
తప్పుడు మార్గంలోకి వెళ్లకుండా నిన్ను తప్పిస్తాయి.
అందుకనే దేవుని మాటలు వినాలి. రోమీయులు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనం చూసినట్లయితే దేవుని మాటలు వినాలి. అలానే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము మూడో వచనం చూస్తే దేవుని మాటలు చదవాలి. అలానే కొలస్సీలు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఏడో వచనంలో చూస్తే దేవుని మాటలు నేర్చుకోవాలి. యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం గమనించినట్లయితే దేవుని మాటలు గ్రహించాలి. దేవుని మాటలు గ్రహించాలి, దేవుని మాటలు నేర్చుకోవాలి, దేవుని మాటలు వినాలి, దేవుని మాటలు చదవాలి. ఎవరైనా చెప్పగలరా ఈ మాటల్ని? మైక్లో చెప్పండి. దే
దేవుని మాటలు వినాలి, దేవుని మాటలు చదవాలి, దేవుని మాటలు గ్రహించాలి, దేవుని మాటలు చేర్చుకోవాలి.
అంత మాత్రమే కాదు, దేవుని మాటల్ని ధ్యానించాలి. చెప్పాలండి, దేవుని మాటలు ధ్యానించాలి.
దేవుని మాటలు ధ్యానం.